కార్తీక పౌర్ణమి సందర్భంగా రాష్ట్రంలోని అన్ని ఆలయాల్లో భక్తుల సందడి నెలకొంది. వరంగల్లోని ప్రముఖ ఆలయాలన్నీ భక్తులకు కిటకిటలాడుతున్నాయి. హన్మకొండలోని శ్రీ సాయిబాబా గుడికి పెద్ద ఎత్తున వస్తున్నారు భక్తులు. ఆలయంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిర్వహిస్తున్నారు. కార్తీక పూజలు, సత్యనారాయణ వ్రతాలతో ఆలయం ప్రత్యేక శోభను సంతరించుకుంది.
ఆరోగ్యంతో ఊళ్ళోకి పోయి చేతులు ఇచ్చాడు. మందు కానీ మాకు కానీ వాడలేదు. అలా అంతా కానీ దేవుడు బాగు చేస్తాడని చెప్పి వట్టి చేతులకు చేయి అత్యంత ఆశ్చర్యంగా ఉండేది. రోజు రోజు బాలయోగి పేరు.
పౌర్ణమి పర్వదిన సందర్భాన హన్మకొండ సాయిబాబా మందిరంలో ఈరోజు సామూహిక సాయి సత్యవ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతాలు 116 మంది జంటలతే ఇప్పుడు మీరు చూస్తున్నారు. నిర్విఘ్నంగా ప్రారంభమైంది. ఈరోజు కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని పల్లకీ సేవ అనంతరం జ్వాలతోరణ కార్యక్రమం కూడా ఉంటుంది. పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్విఘ్నంగా జరిగేటట్టు చూసిన ఆ స్వామివారికి మరొక్కసారి నమస్కారాలు తెలుపుతూ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ కూడా.
ఈరోజు కార్తీక పౌర్ణమి. కార్తీక మాసం అంతా కూడా పరమశివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. ఈ కార్తీక మాసంలో కార్తీక దీపం పెట్టుకొని ప్రతి సోమవారం కూడా శివుడికి అభిషేకం చేస్తూ ఉంటాం. ఇది మనకి ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఆనవాయితీగా వస్తున్నట్టు కార్యక్రమం. షిరిడి సాయిబాబా మందిరం హనుమకొండలో ఈరోజు కార్తీక పౌర్ణమి నాడు శ్రీ సత్యసాయి వ్రతాలు, శ్రీ సాయి సత్యవ్రతాలు రెండూ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాల్లో సుమారు 150 మంది దంపతులు ఈ రోజున ఇక్కడ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ కార్తీక మాసంలో శివునితో పాటు సత్యనారాయణ స్వామి వ్రతం కూడా మనం ఎంతో పవిత్రంగా చేసుకొని ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయం శివ అన్నారు. అంటే ఈ కార్తీక మాసం కేవలం శివుడి యొక్క ఇదే కాకుండా వైష్ణవులకు కూడా, విష్ణుమూర్తి కూడా అత్యంత ప్రీతికరమైనటువంటిదే. అందుకని శివకేశవ భేదం లేకుండా ఇద్దరు కూడా ఈ కార్తీక మాసంలో శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా చేస్తూ ఉంటారు.